హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో మనము బ్లౌజ్ స్టిచ్చింగ్ ఏ విధంగా చేసుకోవాలి అనేది నా కంప్లీట్ ఎక్స్పీరియన్స్తో మీకు స్టెప్ బై స్టెప్ అయితే క్లియర్గా చెప్తాను. అదేవిధంగా చాలామంది అడుగుతున్న ప్రాబ్లమ్స్ ఏంటి అంటే మనకి బ్లౌజ్ సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు స్ట్రైట్ లైన్ రాకపోవడము, ముందుది వెనకాలది ఎక్కువ తక్కువ రావడము, సైడ్కి ఎక్కువ తక్కువ రావడము, చేతి ఒక కింది భాగంలో సరిగ్గా రావట్లేదు, హుక్స్ కాజా పట్టీలు సరిగ్గా రావట్లేదు, షేప్ సరిగ్గా రావట్లేదు అని అంటున్నారు కదా. సో నాకున్న అంత ఎక్స్పీరియన్స్తో కలిపి నేనైతే బ్లౌజ్ స్టిచ్చింగ్ ఏ విధంగా చేయాలి అనేది స్టెప్ బై స్టెప్ చూపిస్తాను, ఒకసారి అయితే చూడండి. ఇక్కడ మనం కట్ చేసి పెట్టేసుకున్నాం కదా, కట్ చేసి పెట్టేసుకున్న తర్వాత each and every point to point అయితే క్లియర్గా చెప్తాను చూడండి. సో ఫస్ట్ మనం ఫ్రంట్ పార్ట్తోని స్టార్ట్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేయాలి అంటే రెండు కూడా ఫస్ట్ పక్క పక్కన పెట్టుకోవాలి లైనింగ్స్. ఓకే, రెండు లైనింగ్లు పక్క పక్కన పెట్టుకున్న తర్వాత నేను దీనికి థ్రెడ్ పైపింగ్ అయితే స్టిచ్ చేస్తున్నాను. ఒకవేళ మీకు థ్రెడ్ పైపింగ్ అవసరం లేదు అనుకుంటే వదిలేసేసేయండి. థ్రెడ్ పైపింగ్ వదిలేసి మిగతాదంతా సేమ్ ఉంటుంది ఇంకా ప్రాసెస్ అనేది. ఇక్కడ చాలామంది ఏమడుగుతున్నారంటే థ్రెడ్ పైపింగ్ మాకు రావట్లేదు అనేసి అడుగుతున్నారు. సో మీకేమనిపిస్తుంది, పెద్ద మిషన్ పైన అయితే వస్తుంది కావచ్చు, మన దగ్గర ఉన్న మిషన్ల పైన రాదు అని అనుకుంటారు కదా. అదంతా ఏం లేదు, మీ దగ్గర ఉన్న చిన్న మిషన్ కానీ, అంబ్రిల్లా మిషన్ కానీ, పెద్ద మిషన్ కానీ, ఏ మిషన్ పైన అయినా థ్రెడ్ పైపింగ్ వస్తుంది. రావాలి అంటే మనం రెండు సెట్టింగ్స్ అయితే చేసేసుకోవాలి. అవేంటి అనేది నేను ఆల్రెడీ ఛానల్లో వీడియో పోస్ట్ చేసినాను, మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి థ్రెడ్ పైపింగ్ వేసేసుకోండి, అవసరం లేదన్న వాళ్ళు వదిలేసేసేయండి. ఇక్కడ థ్రెడ్ పైపింగ్ వేయాలి అంటే రెండు కూడా పక్క పక్కన పెట్టేసుకోండి. అంటే లెఫ్ట్ పార్ట్ రైట్ పార్ట్ రెండు పక్క పక్కన పెట్టుకున్న తర్వాత దీనికి థ్రెడ్ పైపింగ్ స్టిచ్ వేయండి. లేదు ఒకదాని తర్వాత ఒకటి మొత్తం రెడీ చేసుకొని ఇంకొకటి స్టిచ్ చేస్తామని అనుకోండి అని అన్నారనుకోండి, ఏమవుతుందంటే మనం బ్లౌజ్ అంతా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత ఒక పార్ట్ అంతా రెడీ చేసి పెట్టేసుకుంటాం, ఇంకోటి కూడా రెడీ చేసి పెడతాం. అప్పుడు ఏమవుతుంది అంటే రెండు కూడా మనకి ఒకటే సైడ్కి వచ్చేస్తాయి, అంటే రెండు రైట్ సైడ్ కానీ రెండు లెఫ్ట్ సైడ్ కానీ. అప్పుడు మనం చేసేది ఏముండదు, మళ్ళీ తీరిగ్గా మనం బ్లౌజ్ ఎంతసేపు కుడతామో అంతకంటే ఎక్కువసేపు కూర్చొని విప్పాల్సి వస్తుంది. సో అందుకోసం ఏం చేయాలి అంటే ఫస్ట్ ఎప్పుడు కూడా లైనింగ్ జాయిన్ చేసేటప్పుడు రెండు పక్క పక్కన పెట్టుకోవాలి. సారీ, ఇప్పుడు ఈ విధంగా థ్రెడ్ పైపింగ్ వేసేసిన తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకొని దానిపైన పెట్టేసేసేయండి. ఎప్పుడు కూడా థ్రెడ్ పైపింగ్ అనేది లైనింగ్కి మాత్రమే జాయిన్ చేయాలి, మెయిన్ ఫ్యాబ్రిక్కి మాత్రం అస్సలు జాయిన్ చేయకండి. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత కరెక్ట్గా ఈక్వల్గా స్ప్రెడ్ చేసేసుకోండి. అంటే మనకి అన్ని మూలలు లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ సరిపోతుందా సరిపోవట్లేదా అని చెక్ చేసేసుకోవాలి. సరిపోతుంది అని అన్న తర్వాత ఇప్పుడు ఇక్కడ మనకి ఆల్రెడీ ఇంతకుముందు వేసిన కుట్టు కనబడుతుంది కదా, ఆ కుట్టు పైనే స్టిచ్ అనేది వేసేసుకుంటూ వచ్చేసేయండి ఈ విధంగా. ఇప్పుడు ఈ విధంగా కుట్టు అయితే వేసేసుకున్నాం కదా, కుట్టు వేసేసుకున్న తర్వాత లోపల మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది ఎక్స్ట్రా ఉంది కదా లైనింగ్ కంటే, అది కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత కచ్ మార్కులు అనేవి పెట్టేసుకోవాలి. కచ్ మార్కులు ఎందుకు పెట్టుకోవాలి అంటే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా రౌండ్గా తిరగడానికి కచ్ మార్కులు అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తిప్పేసుకొని రివర్స్ దింపేసుకొని ఒకసారి ఫింగర్తోని ఇలా టైట్గా ప్రెస్ చేసేసుకోండి. మళ్ళీ రివర్స్ దింపేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ కూడా కొంచెం ఇట్లా ప్రెస్ చేసినట్టుగా చెయ్యండి. లేదు అనుకుంటే ఒకసారి ఐరన్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ వేసేసుకోవాలి. స్టిచ్ వేసేటప్పుడు <coughs> సారీ స్టిచ్ వేసేటప్పుడు ఏంటి అంటే మనం మూ మూల దగ్గరకు వస్తాం చూడండి, ఇక్కడ మూల వచ్చిందా, ఈ మూల దగ్గర రౌండ్గా తిప్పొద్దు. ఏం చేయాలి అంటే సూది అనేది కిందికి పెట్టేసేయండి, మిషన్ యొక్క పాదం అనేది పైకి లేపండి. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, అదిగోండి ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుంది అంటే మనకి ముడత రాదు. ఇది స్టిఫ్ క్లాత్ కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. ఒకవేళ మీరు జారుడు చీరలు అవి కుట్టినప్పుడు మీకు ముడతలు వస్తాయి కదా, అలాంటి ముడతలు రావద్దనుకుంటే నేను చెప్పిన టిప్ అయితే పాటించండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత సైడ్కున్న ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత డాట్స్ స్టిచ్ చేసుకోవాలి కదా. డాట్స్ అక్కయ్య మీకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మీకు డాట్స్ ఏ విధంగా మార్క్ చేయాలో తెలుసు కాబట్టి మీరు స్టిచ్ చేసుకుంటున్నారు. నాకు డాట్స్ మార్కింగ్ పెట్టడం రాదు అని అంటున్నారు కదా, సో డాట్స్ ఉన్నప్పుడేమో సేమ్ ఇదే విధంగా డాట్స్ పైన స్టిచ్ వేసేసుకోండి. డాట్స్ లేనప్పుడు ఏ విధంగా స్టిచ్ వేసేసుకోవాలి అనేది నేను ఇంకొక దానిపైన చూపిస్తాను చూడండి. ఇంకొకటి పక్క కనబడుతుంది కదా, దానిపైన డాట్స్ లేవు కదా, అది చూపిస్తాను. అదేవిధంగా ఇంకొకటి ఏంటి అంటే సేమ్ ఇదే బ్లౌజ్ కటింగ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది నేను ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేసినాను. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి అక్కడ చెక్ చేసేసుకోండి. అదేవిధంగా థ్రెడ్ పైపింగ్ రాకపోయినా ఏం చేయాలి అనేది కూడా ఛానల్లో వీడియో ఉంది, మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ మార్కింగ్ లేనప్పుడు ఏ విధంగా స్టిచ్ చేయాలో చూడండి. ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనుక ఇట్లా తిప్పేసుకొని షోల్డర్ ఉంది కదా, భుజంని మధ్యలోకి మలవండి. భుజంని మధ్యలోకి మలిచినాక నెక్ సైడ్ తక్కువ ఉండే విధంగా, చంక సైడ్ ఎక్కువ ఉండే విధంగా క్లాత్ అనేది ఇట్లా స్ట్రైట్గా పట్టేసుకోండి. ఇప్పుడు ఇట్లా స్ట్రైట్గా పట్టుకున్నాం కదా, స్ట్రైట్గా పట్టేసుకొని కింద డాట్ అయితే స్టిచ్ చేసేసుకోవాలి. ఇక్కడ అవసరం అయితే ఏం లేదు, నేను పైకి కిందికి జరిపినాను. ఇదిగోండి ఇలా స్ట్రైట్గా పట్టేసుకుని కింద స్ట్రైట్గా స్టిచ్ చేయండి, మళ్ళీ జరపాల్సిన అవసరం ఏం రాదు మీకు. ఇక్కడ సైడ్కి వన్ ఇంచు డిస్టెన్స్తోని పొడుగు వచ్చేసి రెండున్నర ఇంచుల పొడుగు ఉండే విధంగా తీసేసుకోండి. సో అదేవిధంగా హుక్స్ కాజా పట్టి సైడ్ వస్తుంది కదా, హుక్స్ కాజా పట్టి ఎంత పొడుగుందో తీసేసుకొని దాన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని సెకండ్ డాట్ అయితే స్టిచ్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇవి రెండు స్టిచ్ చేసుకున్న తర్వాత కరెక్ట్గా మూల మధ్యలో పట్టేసుకొని చంక సైడు మలవండి. మలిచినప్పుడు ఈ రెండు క్లాతులు కొంచెం పైకి కిందికి వస్తాయి. పైకి కిందికి వచ్చినప్పుడు రెండు ఒక దానిపైకి ఒకటి ఎక్కినట్టుగా ఉన్న ప్లేస్లో మనం థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసేసుకోవాలి. దీని యొక్క పొడి ఎంత అంటే మూడు మూడున్నర ఇంచుల పొడుగు అయితే తీసేసుకోండి. ఇది కొంచెం చిన్నగా వచ్చేసింది కుట్టు అనేది, నేను మళ్ళీ ఒక కుట్టు అయితే వేసేసుకున్నా. ఈ విధంగా స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. నెక్స్ట్ ఇప్పుడు ఇవి రెండు సమానం ఉన్నాయా లేవా అనేది చెక్ చేసేసుకోవాలి. సమానం లేకపోతేనేమో సెట్టింగ్ చేసుకోవాలి. ఇక్కడ సమానం ఉన్నాయి కాబట్టి నేను ఏం సెట్టింగ్ అయితే చెయ్యలేదు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత లైనింగ్ ఇప్పుడు హుక్స్ కాజా పట్టీలు అయితే తీసేసుకుందాం. ఇక్కడ హెచ్ అని రాసుకునేది పెద్దగా ఉంటుంది కదా, ఇది కూడా సేమ్ రెండు ఒక పక్క పక్కన వచ్చే విధంగా మాత్రమే తీసేసుకోవాలి. ఎందుకు చెప్తున్నాను అంటే సేమ్ ఇది కూడా రివర్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. రెండు కూడా రైట్ సైడ్కి కానీ రెండు లెఫ్ట్కి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి రెండు పక్క పక్కన పెట్టుకొని స్టిచ్ చేయండి. ఇది చాలామంది కొత్తగా నేర్చుకునే వాళ్ళు చాలామంది ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ఇవే. ఫ్రంట్ పార్ట్ రెండు ఒక సైడ్కి రావడము, షేప్ బెల్ట్లు రెండు ఒక సైడ్కి రావడం అయితే ఖచ్చితంగా జరుగుతూ ఉంటాయి. ఇది మనం రెండు మూడు సార్లు చేస్తూ ఉంటే వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ విధంగా తీ స్టిచ్ అయితే వేసేసుకున్నాం కదా. స్టిచ్ వేసేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ ఏమో డబుల్ తీసేసుకున్నాను నేను. లైనింగ్ వచ్చేసి నాకు క్లాత్ అనేది తక్కువ ఉండడం వల్ల లైనింగ్ అనేది నేను సింగిల్ లైనింగ్ తీసేసుకున్నాను. ఇప్పుడు రెండు మెయిన్ ఫ్యాబ్రిక్లు ఒక సైడ్ తీసేసుకొని లైనింగ్ వచ్చేసి నేను రివర్స్లో తిప్పి కుట్టు అయితే వేసేస్తున్నాను. ఇక్కడ స్టిచ్ అయితే వేసేసుకున్నాం కదా. ఇక్కడ నాకు ఒక డౌట్ వచ్చేసింది, ఏంటి అంటే లై మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది పల్చగా ఉంది, డబుల్ ఫ్యాబ్రిక్ వేసినా కూడా పోగులు పోయేటట్టుగా ఉన్నాయి. సో ఇంత రిస్క్ అవసరమా, బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత మళ్ళీ రిపేర్ వచ్చిందనుకో ప్రాబ్లం అవుతుంది కదా అనేసి నేను ఏం చేసిన అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ కలిపి కుట్టేసిన. లైనింగ్ అనేది నా దగ్గర ఎక్స్ట్రా లేదు కాబట్టి సింగిల్ లైనింగ్ తీసేసుకున్నా. ఓకే, మెయిన్ ఫ్యాబ్రిక్ డబుల్ తీసుకున్నా కానీ యూజ్ ఏం లేదు. దీనికి వల్ల యూజ్ ఏంటి అంటే మనకి రెండు పక్క పక్కన పెట్టుకోండి. రెండు పక్క పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు షేప్ బెల్ట్ అయితే జాయిన్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఈ విధంగా జాయిన్ చేస్తే మనకి ఖర్చు అనేది బయటికి కనబడుతుంది. ఇక్కడ చేసే పని ఏం లేదు కదా, ఇక నేను ఇదే విధంగా వదిలేసిన. స్టార్టింగ్ ఒక పావించి వదిలేసి ఇక్కడ డాట్ ఉంది చూడండి, డాట్ పైన స్టిచ్ అనేది వేయొద్దు. ఈ డాట్ అనేది ఇట్లా మన సమోసా ఫోల్డ్ చేసినట్టుగా ఫోల్డ్ చేసి స్టిచ్ అనేది వేసేసుకుంటూ రావాలి. ఎందుకోసము అంటే డాట్ పైన స్టిచ్ వేసినాం అనుకోండి, డాట్ పైన స్టిచ్ వేస్తే ఇదిగోండి రెండు దానికి ఒకటే కుట్టు వేసినాను కదా, సేమ్ ఇటు సైడ్ కూడా ఇంకొక కుట్టు ఇటు సైడ్ కూడా దీన్ని జాయిన్ చేసేస్తున్నాను చూడండి. ఎందుకు అనేది మీకు అర్థమవుతుంది. ఒకవేళ ఇక్కడ డాట్ పైన క్లాత్ సమానంగా పెట్టి స్టిచ్ వేస్తే పైన చెస్ట్ పార్ట్ మీకు షేప్ అనేది రావట్లేదు అని కూడా కొందరు అంటారు కదా, షేప్ అనేది సరిగ్గా రాకుండా చెస్ట్ అంతా ఇట్లా ఒత్తి పట్టేసినట్టుగా టైట్గా అట్లా అవుతుంది. సో ఖచ్చితంగా దానిపైన ఉండొద్దు. ఇప్పుడు ఇవి రెండు జాయిన్ చేసినాం కదా, రెండు జాయిన్ చేసిన తర్వాత పొడుగు ఒకసారి చెక్ చేసేసుకోండి. పొడుగు సమానం ఉన్నాయా లేవా? సమానం ఉన్నాయి. సో సమానం ఉన్నప్పుడు మీరు డబుల్ స్టిచ్ వేసేసుకోండి. ఒకవేళ సమానం లేకుండా ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఉందనుకోండి, అడ్జస్ట్మెంట్ అయితే చేసేసుకోవచ్చు. అందుకే ఫస్ట్ సింగిల్ కుట్టు వేసేసుకున్న తర్వాత రెండు కలిపి చెక్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనకి షేప్ బెల్ట్ అయితే రెడీ అయిపోయింది. కాకపోతే దీనికి ఖర్చు అనేది మనకి కనిపిస్తుంది. ఖర్చు అనేది కనబడకుండా ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అంటే ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉంది, స్టిచ్చింగ్ వీడియో, దాని యొక్క లింక్ కూడా డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. ఒకసారి మీకు ఇంట్రెస్ట్ ఉంటే అట్లా కావాలి అనుకుంటే చూసేసుకోండి. ఇక్కడ నాకు క్లాత్ ప్రాబ్లం ఉంది కాబట్టి నేను ఆ విధంగా చూపించలేదు. ఇప్పుడు ఇవి రెండు స్టిచ్ చేసేసుకున్న తర్వాత సైడ్కి కొంచెం ఇక్కడ ఎక్కువ ఉంది, ఆ ఎక్కువ ఉన్న పార్ట్ స్ట్రైట్గా వచ్చే విధంగా కట్ చేసేసుకోండి. ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కొలుచుకోవాలి. నేను ఎన్నిసార్లు కొలిచినాను చూడండి, ఇప్పటికీ మూడు నాలుగు సార్లు కొలిచినాను. అప్పుడే మనకి హుక్స్ కాజా పట్టీల పొడుగు అనేది సమానంగా వస్తుంది. ఇప్పుడు ఇవి రెండు మనకి ఎదురు ఎదురుగా పెట్టుకోవాలి. రైట్ సైడ్కి ఏమొస్తుంది మనకి, రైట్ సైడ్కి వచ్చేసి హుక్స్ పట్టి వస్తుంది. మీ దగ్గర ఉన్న కొలత బ్లౌజ్ మీరు అబ్జర్వ్ చేస్తే హుక్స్ పట్టి అనేది మనకి బయటికి కనబడదు, లోపలికి ఉంటుంది, అవునా? సో లోపలికి ఉంటుంది కాబట్టి ఫస్ట్ మనకి పైన సైడ్ జాయింట్ అయితే వేస్తున్నాను. కనబడుతుంది చూడండి, మనకి కనబడే సైడ్ అయితే జాయింట్ వేసేసుకోండి. కేవలం లైనింగ్ తీసేసుకొని నెక్స్ట్ ఇలా రివర్స్ దింపేసుకొని మళ్ళీ ఒక కుట్టు అయితే వేసేసుకుంటున్నాను. ఇక్కడ కుట్టు వేయాల్సిన అవసరం లేదు, జస్ట్ స్టిఫ్నెస్ ఉండడానికి కుట్టు అయితే వేసేసినాను. ఓకే, ఇప్పుడు పైన కింద ఎక్స్ట్రా పార్ట్ ఉంటుంది కదా, ఈ ఎక్స్ట్రా పార్ట్ అయితే కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకున్న తర్వాత ఈ లైనింగ్ని డబుల్ ఫోల్డింగ్ అయితే చేసేసుకోండి. One fold, two fold, two folds చేస్తున్నాం కదా, టూ ఫోల్డ్ చేసిన తర్వాత మళ్ళీ దీనిపైనకి ఒక స్టిచ్ అయితే వేసేసుకుందాం.
ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత పైన కింద ఉన్న ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని లోపలికి ఫోల్డ్ చేసేసుకుంటూ ఇప్పుడు మళ్ళీ ఫోల్డ్ చేసి లోపలికి స్టిచ్ చేసుకుంటే ఇది వచ్చేసి మనకి కాజా పట్టి అయితే రెడీ అయిపోతుంది. పైన కూడా లోపలికి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఎందుకోసం అంటే పైన ఆల్రెడీ మనం పైపింగ్ అనేది వేసి రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, ఒకవేళ హెమ్మింగ్ పట్టీకి అయితే పైన అవసరం లేదు. ఇప్పుడు చూడండి పర్ఫెక్ట్గా స్ట్రైట్గా వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి మనకి కాజా పట్టి. కాజా పట్టి ఏంటి మనకి బయటికి కనబడుతుంది. సో బయటికి కనబడుతుంది కాబట్టి మనం లైనింగ్ తీసే మెయిన్ ఫ్యాబ్రిక్ తీసేసుకోవాలి. ఓన్లీ మెయిన్ ఫ్యాబ్రిక్ తీసేసుకుంటే ఏమవుతుంది, పోగులు ఊడిపోయి చినిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకోసం లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కూడా కలిపి తీసేసుకొని కింది సైడ్లో స్టిచ్ అయితే వేసేస్తున్నాను. మనకి ఇది కాజా పట్టి అనేది బయటికి కనబడుతుంది కాబట్టి కిందికి స్టిచ్ చేసేసుకొని పైకి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇప్పుడు కింద స్టిచ్ వేసేసుకున్నాం కదా, మళ్ళీ రివర్స్ తింపేసుకొని మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటాం. క్లాత్ పలచగా ఉంటే ఇన్ని కుట్లు అయితే అవసరం లేదు. క్లాత్ కొంచెం టైట్ ఉంటే స్టిచ్ అయితే వేసేసుకోండి, ఎందుకంటే మనకి ఫోల్డ్ చేయడానికి ఈజీ ఉండదు కాబట్టి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని పైన కింద ఎక్స్ట్రా ఫోల్డ్ కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇక్కడ కుట్టు వేస్తున్నాను చూడండి, ఇది వచ్చేసి దూరం కుట్టుతోని కుట్టేయండి, ఎందుకంటే అది విప్పాలి, మళ్ళీ బయటికి కనిపిస్తుంది. సో ఇప్పుడు మళ్ళీ ఏం చేయాలి, పైన ఉన్న ఫ్యాబ్రిక్ లోపల ఉన్న ఫ్యాబ్రిక్ లోపలికి ఫోల్డ్ చేసేసుకుంటూ ఇది ఈ విధంగా స్టిచ్ అయితే వేయాలి. మనం ఇప్పుడు ఏదైతే కాజా పట్టి కుడుతున్నామో ఇది మనకి బయటి సైడ్కి ఉంటుంది, ఇది అంతా ఎక్స్ట్రా కుడుతున్నాం కాబట్టి. సో అందుకోసమే హుక్స్ పట్టీ కంటే కాజా పట్టీ అనేది ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా బ్లౌజ్ కట్ చేసేటప్పుడు నెక్ ఫ్రంట్ నెక్ కోసం హుక్స్ పట్టీ తీసుకోవాలా కాజా పట్టీ తీసుకోవాలా అని కూడా చాలామంది అడుగుతున్నారు కదా. ఏది తీసుకున్నా ఏం కాదు, కానీ ఎక్కడి వరకు కొలుచుకోవాలి అనేది నేను బ్లౌజ్ యొక్క కటింగ్లో క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చినాను, ఒకసారి చూసుకోండి. ఒక కుట్టు వేసిన తర్వాత దాని పక్కన ఇంకొక కుట్టు అయితే వేసేసేయండి. ఇప్పుడు ఈ రెండు కుట్ల మధ్యలో మనము కాజాలు అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇంతకుముందు మనం ఫస్ట్ కుట్టినాం చూడండి దూరం కుట్టు, అది కనబడితే ఓపెన్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసిన తర్వాత రెండు సమానం ఉన్నాయా లేవా అనేది ఒకసారి చెక్ చేసేసుకోవాలి. రెండు సమానం ఉన్నాయి. ఇప్పుడు చూసిండ్రు కదా, మనం ఇన్నిసార్లు చెక్ చేసుకుంటూ కుడితే హుక్స్ కాజా పట్టీ మధ్యలో ఎలాంటి ప్రాబ్లం అయితే రాదు. చాలామంది హుక్స్ కాజా పట్టీలు అయితే గురించి అడుగుతున్నారు. ఇంతకుముందు ఫ్రంట్ నెక్కి ఏ విధంగా అయితే థ్రెడ్ పైపింగ్ వేసినామో బ్యాక్ నెక్కి కూడా సేమ్ అదే విధంగా థ్రెడ్ పైపింగ్ అయితే వేసేసుకోవాలి. కాకపోతే ఇక్కడ నేను డబుల్ థ్రెడ్ పైపింగ్ అయితే వేసినాను. ఆ వీడియో నేను సెపరేట్గా జాయిన్ చేస్తాను, యాడ్ చేస్తాను. ఎందుకోసం అంటే ఈ వీడియోలో లెంత్ ఎక్కువ అవుతుంది అనేసి నేను కేవలం బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ గురించి మాత్రమే చెప్పినాను. ఇప్పుడు ఈ విధంగా సైడ్కి మొత్తం జాయిన్ చేసినాక ఎక్స్ట్రా ఉన్న పార్ట్ అంతా కట్ చేసేసుకోండి. ఎక్స్ట్రా ఉన్న పార్ట్ కట్ చేసేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్స్ కోసం మార్కింగ్ అయితే పెట్టేసినాం కదా, మీకు ఇక్కడ నా లెఫ్ట్ హ్యాండ్ సైడ్ కనబడుతుంది చూడండి మార్కింగ్. సేమ్ అదే విధంగా ఇటు సైడ్కి కూడా ఖర్చు మార్క్ పెట్టేసుకొని స్టిచ్ అయితే వేసేసుకోవాలి. సైడ్కి ఎంత ఉండాలి అని చెప్తాను, డాట్ యొక్క విడ్త్ హాఫ్ ఇంచు, పొడుగు అనేది ఏం ప్రాబ్లం లేదు, కొంచెం ఎక్కువ తక్కువైనా ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో సేమ్ అదే విధంగా రెండు సైడ్లో కూడా డాట్స్ అనేవి స్టిచ్ చేసేసుకోవాలి.
చాలామంది అడుగుతారు ఏ ఎక్కడి నుండి స్టార్ట్ చేయాలి బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ అని. అలా ఏముండదు, వెనకాలది ముందుది చేతులు అట్లా ఒకదాని తర్వాత ఒకటి చేసుకున్నారు అనుకోండి ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా డాట్స్ మార్కింగ్ చేసేసుకున్నాం కదా, డాట్స్ మార్కింగ్ చేసేసుకున్న తర్వాత కింద మనకి ఫినిషింగ్ నీట్గా ఉండాలి అంటే హెమ్మింగ్ పట్టీ కాకుండా నేను పైపింగ్ అయితే జాయిన్ చేసేస్తున్నాను చూడండి. ఎందుకోసం అంటే మనం నెక్కి పైపింగ్ వేస్తున్నాం, హ్యాండ్స్కి వేస్తున్నాం, కానీ చాలామంది నడుముకి వేయరు. నడుముకి వేయకపోవడం వల్ల మనకి చిన్న కుట్టు వల్ల ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదు. అదేవిధంగా మనకి షాప్లో వచ్చేలాగా రావాలి అనుకుంటే ఖచ్చితంగా కింద కూడా పైపింగ్ అయితే వేసేసుకోండి. పైపింగ్ వేసేసుకున్న తర్వాత దీనికి మళ్ళీ లోపలికి ఏ విధంగా ఫోల్డ్ చేయాలి అంటే గోల్డ్ కలర్ దాంతో ఫోల్డ్ చేసుకుంటే మనకి దొడ్డుగా వస్తుంది. అందుకోసం నేను ఏం చేస్తున్నాను అంటే లైనింగ్ తీసేసుకుంటున్నాను. ఇంతకుముందే చెప్పినాను కదా లైనింగ్ అనేది తక్కువ ఉంది అనేసి. సో ఇక్కడ చిన్న చిన్న ముక్కలు ఉన్నాయి, ఈ ముక్కలన్నింటిని కూడా జాయిన్ చేసేసుకొని ఒక పొడుగు తీసుకుందాం. ఇక్కడ ఇది స్ట్రైట్గా కట్ చేసుకోవాలా క్రాస్గా కట్ చేసుకోవాలా అని కూడా డౌట్ అడుగుతారు కదా, స్ట్రైట్గానే కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా జాయిన్ చేసేసుకున్న తర్వాత పైపింగ్ పైన పెట్టేసి రివర్స్ తీసేసుకోండి. సారీ, అక్కడ వీడియో అనేది కొంచెం స్కిప్ అయిపోయింది. సో రివర్స్ తీసేసుకుంటే వెనకాలది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ముందుది వెనకాలది రెండు రెడీ అయిపోయినాయి కదా, ముందు వెనకాలది రెండు రెడీ అయిపోయిన తర్వాత షోల్డర్స్ అయితే జాయిన్ చేసేసుకోండి. షోల్డర్ జాయిన్ చేసేసుకునేటప్పుడు మనం క్రాస్లో కట్ చేసుకుంటేనేమో ఏం ప్రాబ్లం లేదు, క్రాస్లో కట్ చేయకపోతే ఇక్కడ క్రాస్లో కొంచెం స్టిచ్ వేసేసుకోండి, అంటే నెక్ సైడ్ కొంచెం ఎక్కువ ఉండే విధంగా. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత ఓపెన్ చేసేసుకొని ఇక్కడ ఇలా ప్రెస్ చేసుకోండి. ఎందుకంటే మనము సెపరేట్ సెపరేట్గా జాయిన్ చేసుకున్నాం కదా థ్రెడ్ పైపింగ్, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా షోల్డర్ జాయిన్ చేసేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క వెన బ్లౌజ్ని నాలుగు భాగాల కిందకి ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోవాలి. నాలుగు భాగాల కింద ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత సైడ్ జాయింట్ యొక్క పొడుగు చెక్ చేసేసుకోవాలి. అంటే వెనకాలది ముందుది రెండు కూడా సమానం ఉన్నాయా లేవా అనేది చూసేసుకోండి. ఇక్కడ లైన్ కనబడుతుంది చూడండి, అది ఫిట్టింగ్ లైన్. అక్కడ వెనకాలది ముందుది సమానంగా ఉన్నదనుకోండి మనకి ఎలాంటి ప్రాబ్లం లేదు. అదేవిధంగా షోల్డర్ కుట్టు దగ్గర కూడా నాలుగు సమానం ఉండాలి. ఓకే, సో అవి చెక్ చేసేసుకున్న తర్వాత మాత్రమే హ్యాండ్స్ కట్ చేసు హ్యాండ్స్ స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్స్ కోసము మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టేసుకున్నాం కదా, దీనికి సైడ్కి జాయింట్స్ అయితే పడతాయి. సైడ్ జాయింట్స్ వేయడానికంటే ముందు నేను ఇక్కడ థ్రెడ్ పైపింగ్ అనేది నేను లైనింగ్కి కాకుండా మెయిన్ ఫ్యాబ్రిక్కి స్టిచ్ వేసేస్తున్నాను. ఎందుకోసం మెయిన్ ఫ్యాబ్రిక్ స్టిచ్ వేస్తున్నాం, లైనింగ్కి చేయొద్దా అంటే లైనింగ్కి చేసేసుకోవచ్చు, కానీ ఇక్కడ బార్డర్ ఉంది కాబట్టి అది కూడా కింద గేరా అనేది తక్కువ ఇచ్చిండు, అంటే కింద ప్లేస్ అనేది తక్కువ ఇచ్చిండు. అందుకోసమే నేను ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్కి స్టిచ్ అయితే వేసేసినాను. మెయిన్ ఫ్యాబ్రిక్కి స్టిచ్ వేసేసుకొని ఇంతకుముందు లైనింగ్కి మనకి ఎక్స్ట్రా యాడ్ అవుతుంది కదా, అదైతే కుట్టు కుట్టేసేసుకోండి. కుట్టు వేసేసుకున్న తర్వాత లైనింగ్ ఈ విధంగా స్టిచ్ వేసేసుకొని రివర్స్ దింపేసుకొని లైనింగ్ పైన ఒక స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఎందుకు లైనింగ్ పైన స్టిచ్ వేసేస్తున్నాను అని అంటే ఇవి చేతులు కదా, చేతులు మనం బ్లౌజ్ వేసుకునేటప్పుడు ఏమవుతుందంటే లైనింగ్ బయటకు వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. అందుకోసం ఖచ్చితంగా లైనింగ్ పైన ఒక స్టిచ్ వేసుకోండి. నెక్కుకి ఏం చెప్పలేదు కదా ఈ విధంగా వేసుకోమని, కానీ హ్యాండ్స్కి మాత్రం వేసుకోవాలి, ఎందుకంటే వేసుకునేటప్పుడు లైనింగ్ బయటకు వస్తుంది కాబట్టి. ఇప్పుడు లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ మొత్తం జాయిన్ చేసేసుకొని రెండు ఇట్లా ఒకదానిపైన ఒకటి పెట్టేసుకోండి. ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని మనము లోతు అనేది తీయలేదు, ఇక్కడ నేను లోతు అనేది తీసేస్తున్నాను. లోతు అనేది తీసేటప్పుడు ఫిట్టింగ్ లైన్ మధ్యలోనే తీయాలి. ఎక్స్ట్రా అనేది ఇదిగోండి మిడిల్లో మాత్రమే తీసినాము, ఫిట్టింగ్ లైన్ కంటే అటు సైడ్ తీయద్దు. ఫిట్టింగ్ లైన్ కంటే అటు సైడ్ తీస్తే ఏమవుతుందంటే మళ్ళీ చేతి యొక్క కింది భాగంలో ప్లస్ ఆకారం రాదు. ఇప్పుడు లోతు తీసినాం కదా, లోతు తీసింది వచ్చేసి ఫ్రంట్ సైడ్, తీయంది వచ్చేసి బ్యాక్ సైడ్ పట్టేసుకొని స్టిచ్ వేసేసుకోవాలి. హ్యాండ్కి మిడిల్లో షోల్డర్, హ్యాండ్కి మిడిల్లో ఖర్చు మార్క్ పెట్టుకున్నాం కదా, ఆ మిడిల్ ఖర్చు మార్క్ అనేది షోల్డర్ పైన పెట్టేసుకొని ఫస్ట్ ఐదర్ బ్యాక్ సైడ్ కానీ లేదంటే ఫ్రంట్ సైడ్ కానీ ఏదో ఒక సైడ్లో స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ నేను ఫ్రంట్ సైడ్ అయితే స్టిచ్ వేసినాను. కేర్ఫుల్గా గుర్తుపెట్టేసుకోవాలి, లోతు తీసింది బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్కి వచ్చే విధంగా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ ఏం చేయాలి, షోల్డర్ దగ్గర నుండి ఇంకొక సైడ్కి, ఇంతకుముందు ఎటు సైడ్ అయితే స్టిచ్ చేసినామో దానికి ఆపోజిట్ సైడ్లో ఇంకొక హ్యాండ్ ఇంకొకసారి అయితే స్టిచ్ వేసేసుకోవాలి. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు క్లాత్ సరిపోతలేదు కదా అనేసి హ్యాండ్ పార్ట్ కానీ లేదంటే బాడీ పార్ట్ కానీ అస్సలు గుంజొద్దు. ఒకవేళ గుంజిండ్రు అనుకోండి మనకి సన్న సన్న ముడతలు వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అనుకుంటే ఖచ్చితంగా స్లోగా పెట్టి స్టిచ్ అయితే వేసేసుకోండి. ఈ విధంగా ఒక స్టిచ్ వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఫస్ట్ నుండి లాస్ట్ వరకు సైడ్కి ఈక్వల్ డిస్టెన్స్ వచ్చే విధంగా కుట్టేసుకోవాలి. కొంచెం మనం అటు ఇటు జరిపినట్టుగా కుట్టేసినాం అనుకోండి అక్కడ కూడా మనకి ముడతలు వస్తాయి. చాలామంది మీరు చెప్పినట్టుగానే కట్ చేస్తున్నాం, మీరు చెప్పినట్టుగానే స్టిచ్ చేస్తున్నాం అని అడుగు అన్నా కూడా చిన్న చిన్న మిస్టేక్స్ అయితే చేస్తూ ఉంటారు. మీకు రావాలి అనుకుంటే ఎక్స్పీరియన్స్ అవుతూ ఉంటేనే వస్తుంది. సో ఇటు ఒక చేతులు కుట్టేసినాం కదా, సేమ్ అదే విధంగా ఇంకొక హ్యాండ్ కూడా స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు సైడ్ జాయింట్స్ ఏ విధంగా వేయాలి అంటే ఫస్ట్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ మార్కింగ్ అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ తీసేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు ఇదేం పట్టి, హుక్స్ పట్టి. హుక్స్ పట్టి అనేది స్టార్టింగ్ పాయింట్ వరకు పట్టుకోవాలి. ఇంతకుముందు వెనకాల భాగంలో మనం డాట్ మార్కింగ్, హుక్స్ పట్టి యొక్క స్టార్టింగ్ పాయింట్ రెండు పట్టుకొని కార్నర్ వరకు ఇట్లా టైట్గా పట్టేసుకోండి. కార్నర్ వరకు పట్టుకున్న తర్వాత వెనకాల వెనకాలది ఉంది కదా, ఆ వెనకాలది ఎక్కడి వరకు అవుతుందో అక్కడ వరకు స్టిచ్ అయితే వేసేసుకోండి. అదేవిధంగా చేతులు జాయిన్ చేసిన కుట్టు అనేది ఎప్పుడు కూడా చేతుల సైడే ఉండాలి, రివర్స్లో ఉండొద్దు. ఒకవేళ రివర్స్లో ఉంటే అక్కడ మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు కుచ్చుకుపోయినట్టే ముడతలు వస్తాయి. ఇది వచ్చేసి మనకి హుక్స్ పట్టి సైడ్ వేసుకున్నాం కదా. నెక్స్ట్ ఇంతకుముందు బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్ మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, ఆ డాట్ మార్కింగ్ అదేవిధంగా హుక్స్ కాజా పట్టి ఇక్కడ రెండు డా రెండు కుట్ల మధ్యలో కాజాలు కుడతామని చెప్పినాం కదా. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లు ఒక దగ్గర పట్టేసుకోండి. ఒక దగ్గర పట్టేసుకొని టైట్గా లాస్ట్ వరకు పట్టేసుకోవాలి. టైట్గా లాస్ట్ వరకు పట్టేసుకొని ఎగ్జాక్ట్ కార్నర్లో ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి.
ఒక్క మన పెద్ద పట్టి యొక్క ఖర్చు అనేది బయటకు కనబడడం వల్ల బ్లౌజ్ ఎంత గలీజ్ కనబడుతుంది చూడండి. సో ఖచ్చితంగా షేప్ బెల్ట్ అనేది ఇన్విజిబుల్ స్టిచ్ వేసుకోవడానికి మ్యాక్స్ ట్రై చేయండి. నేను కొంచెం ఎమర్జెన్సీ ఉండడం వల్ల నేను స్టిచ్ చేయడం అయితే నార్మల్గా స్టిచ్ చేసినాను, కానీ అస్సలు స్టిచ్ చేయకండి. నేను తర్వాత ఓవర్లాక్ చేపిస్తాను, ఎందుకంటే అంత చండాలం కనబడుతుంది కాబట్టి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని వెనకాల కంటే ముందుది ఎక్కువ ఉందనుకోండి కట్ చేసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. కానీ వెనకాలది మాత్రం కొంచెం కూడా కట్ చేయొద్దు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ లైన్ కనబడుతుంది చూడండి, అదే మన ఫిట్టింగ్ లైన్. సేమ్ అదే ఫిట్టింగ్ లైన్ పైన మార్కింగ్ చే స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఒక సైడ్ మాత్రమే ఉంటుంది కదా, సేమ్ అదే విధంగా ఇంకొక సైడ్ మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాను. బ్లౌజ్ వెనకాలని మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని అక్కడ ఇక్కడ మార్కింగ్స్ అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు ఆ లైన్ డ్రా చేసేసుకొని సేమ్ అదే లైన్ పైన ఒక కుట్టు అయితే వేసేసుకోండి. ఒక కుట్టు వేసేసుకున్న తర్వాత సైడ్కి పక్కకి మిషన్ యొక్క పాదం యొక్క ఒక పన్ను ఉంది చూడండి, ఆ ఒక్క పిన్ ఎంత వెడల్పుతోనుందో దాని పక్క నుండి ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా కస్టమర్ బ్లౌజ్ కనుక మూడు లేదంటే నాలుగు కుట్లు అయితే కంపల్సరీ వేసేయాలి. అప్పుడు మనకి ఇప్పుడు నేను ఈ విధంగా స్టిచ్ చేసినప్పుడు మీరైతే అబ్జర్వ్ చేస్తున్నారు కదా, లైన్ అనేది పర్ఫెక్ట్ స్ట్రైట్గా వచ్చింది. కుట్లు కూడా చూడండి స్ట్రైట్గా ఉన్నాయి. సో హండ్రెడ్ పర్సెంట్ బ్లౌజ్ కుదిరింది అని మనకు తెలిసిపోతుంది. ఇక్కడ ఇటు సైడ్ కాకుండా ఇటు సైడ్ చూడండి, ఇదిగోండి ఇక్కడైతే మనకి కటింగ్ చేసినప్పుడు లైన్ కనబడుతుంది కదా, సేమ్ కటింగ్ లైన్ పైన మనకి ఎగ్జాక్ట్గా వచ్చేసింది హ్యాండ్స్ కూడా. దీని యొక్క కటింగ్ వీడియో ఆల్రెడీ ఛానల్లో పోస్ట్ చేసినాను, మీకు అవసరం ఉన్న వాళ్ళు చూడండి. సేమ్ అదే లైన్ పైన స్టిచ్ వేసేసుకోండి. చూస్తున్నారు కదా. ఇంకొకవేళ డౌట్ ఉంటే కొలత బ్లౌజ్తో ఒకసారి చెక్ చేసేసుకోండి. ఒకసారి చెక్ చేసేసుకుంటే ఒకవేళ లూజు టైట్ ఉండదు, ఒకవేళ ఉంటే ఒక కుట్టు ఎక్కువ కానీ ఒక కుట్టు తక్కువ కానీ వేసేసుకుంటే సరిపోతుంది. అటు ఒక కుట్టు ఇటు ఒక కుట్టు వేసిన తర్వాత కొలత బ్లౌజ్తో చెక్ చేసేసుకోండి. లూజ్ ఉంటే టైట్ చేయండి, టైట్ ఉంటే లూజ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.